హలో ఫుడీస్, ఈరోజు అయితే ఆయిల్లో వేయించడాలు, ఆవిరిలో ఉడకబెట్టడాలు లేని మంచి స్నాక్ని అయితే మీకోసం తీసుకొచ్చానండి. సో హెల్త్ కూడా చాలా మంచిది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే స్నాక్ అనమాట. ఈ స్నాక్ని ఒక నాలుగైదు రకాలుగా చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. దానికోసం అయితే ఒక బౌల్లో మరమరాలు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ మరమరాల్లో తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుని ఒక అర చెంచా నిమ్మ అర చెంచా నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోండి. అంటే ఒక హాఫ్ నిమ్మ చెక్కనైతే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కారం లేదా చాట్ మసాలా, గరం మసాలా. నేనైతే చాట్ మసాలా, గరం మసాలా యాడ్ చేయలేదు. ఓన్లీ ఉప్పు, కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకొని, తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని, ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా నేను కలుపుకున్నాను అనమాట. ఈ ఈ మసాలా అంతా బాగా మరమరాలకు పట్టే విధంగా అయితే బాగా అంటే బాగా కలుపుకున్నాను. సో కలుపుకున్న తర్వాత ఇందులో కావాలంటే మనం మిక్చర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మన ఉడకబెట్టుకున్న పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, ఉడకబెట్టుకున్న శనగలు యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టైప్స్గా చేసుకోవచ్చు దీన్ని. ఒక ఫోర్ ఫైవ్ టైప్స్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా మనం దీంట్లో మన బజ్జీలు కూడా చిన్న చిన్న పీసెస్ చేసి బజ్జీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే దీంట్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా చూపించాను అనమాట ఈ రెసిపీ ఈరోజు. అంతే అండి, అయిపోయింది. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, సో పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో అప్పటికప్పుడే వెంటనే ఇచ్చి స్నాక్ తినేసేయండి. కొంచెం సేపు నానింది అనుకోండి మెత్తపడిపోతాయి మరమరాలు. కొంచెం కరకరలాడితేనే బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి.